Nellore rural mandal ప్రజా పరిషత్ కార్యాలయంలో బుధవారం రోజున ఎంపీపీ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న Nellore agriculture marketing chairman Manubolu Sridhar Reddy, Gundlapalem ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ పముజుల ప్రదీప్ కు విజయ్ కుమార్ శాల్వాతో సత్కరించి గౌరవంగా ఆహ్వానించడం జరిగింది. మండల స్థాయి అధికారులతో నెల్లూరు రూరల్ మండలం ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారి ఎంవి రమణమ్మ గ్రామీణ అభివృద్ధి, విద్యుత్, గృహ నిర్మాణ, గ్రామీణ ఉపాధి హామీ పథకం, మహిళా శిశు సంక్షేమం, విద్య, వైద్య, ఆరోగ్య, వెలుగు, అగ్రికల్చర్, నీటిపారుదల వంటి పలు శాఖలపై సమీక్ష నిర్వహించి పలు అంశాలపై మండల, గ్రామస్థాయి అధికారులు, సర్పంచులతో చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కోఆప్షన్ మెంబర్ సయ్యద్ మీరాముద్దీన్, పలు శాఖల అధికారులు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యాలయ సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రూరల్ నియోజకవర్గంలో రూరల్ మండలానికి సంబంధించి పద్దెనిమిది గ్రామాలకు సంబంధించి సర్వసభ్య సమావేశం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అన్ని శాఖలకు సంబంధించి అటు వ్యవసాయ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ, అలాగే విద్యుత్ కానీ, అలాగే అన్ని సంబంధించి కూడా సమీక్ష సమావేశాలు జరిగినాయి. విద్యుత్ శాఖ గురించి మరీ మరీ విన్నవించుకున్నాము. సుమారు ముప్పై రెండు కోట్లతో చంద్రన్న విద్యుత్ వెలుగులు అనే కార్యక్రమం మా రూరల్ శాసనసభ్యులు ప్రతిష్టాత్మకంగా తీసుకొని డెబ్బై రోజుల లోపల పూర్తి చేశారు. అలాగే వ్యవసాయ శాఖ గురించి కూడా ప్రతి ఒక్క ఎకరానికి ఒక యూరియా కట్టలు, ఎకరా మూడు యూరియా కట్టలు కూడా సదు సద్వినియోగం చే సదుపాయం చేస్తానని అంటున్నారు. అలాగే ఇరిగేషన్ శాఖ వారికి కూడా వచ్చేది నవంబర్లో ఫ్లడ్ కాబట్టి మన నెల్లూరు జిల్లాకు సంబంధించి వాళ్ళకు కూడా అప్రమత్తం చేసి ఎక్కడన్నా పుర్లు కట్టలు, అలాగే వీక్గా ఉన్న కాడ కాలువలో పంట కాలువలు ఉన్నప్పుడు కూడా ఇసుక బస్తాలు రెడీ చేసుకోవాలని చెప్పి కూడా విన్నవించుకున్నాము. వ్యవసాయ శాఖ గురించి కూడా మరీ మరీ విత్తనాలు కానీ సబ్సిడీకి వాళ్ళకి ఇచ్చి చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి రైతులకు అనుకున్నాము. అలాగే పద్నాలుగు గ్రామాలకు సంబంధించి ఎలక్ట్రిసిటీ అందరూ లిఫ్ట్ ఇరిగేషన్ మీద ఆధారపడి రైతులు పై వ్యవసాయం చేసుకున్నారు కాబట్టి ఏ రైతు కూడా ఇబ్బంది లేకుండా ఏ రోజు ట్రాన్స్ఫారం కానీ, అలాగే ఎలక్ట్రికల్ సంబంధించి రిపేర్లు ఉన్నా కానీ ఏ రైతు ఫోన్ చేసినా కానీ వాళ్ళ దగ్గరగా సద్వినియోగం చేసుకొని వాళ్ళకి రెస్పాండ్ అయ్యి వారి క్రమ కార్యక్రమాలను చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. అలాగే రేపు పదహారవ తేదీన దేశవ్యాప్తంగా సృష్టిస్తున్న మోడీ ఆధ్వర్యంలో జిఎస్టీ గురించి కర్నూలులో సభ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం జిఎస్టీ మీద మీటింగ్ జరుగుతుంది. ప్రజలకు అవగాహన కల్పించి అంతకుముందు జిఎస్టీ పెరుగుని ఇప్పుడు మీరు వస్తువు కొనేటప్పుడు జిఎస్టీ తగ్గుంది, మాకు తగ్గించివ్వండి, ఈ వస్తువు అని ఈ వస్తువు రేటు తగ్గింది కాబట్టి తగ్గించివ్వండి అని చెప్పి అవగాహన సదస్సు కూడా రేపు కర్నూలులో చేస్తున్నారు. కాబట్టి అలాగే మన కూటమి ప్రభుత్వానికి, అలాగే మన ఎన్డీఏ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.